హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. పెసరగాయలు అయితే చిన్నగా ఎట్టొకటో తొలి కాపు అయితే అయిపించానండి. ఇంకా కాకపోతే ఒక బుట్టమైన అయితే ఉన్నాయి. కోసిన కాయలు అయితే ఈరోజు అయితే ఎండగా వస్తుందండి. కోసిన కాయలు పట్టు మీద పోసి మిద్ది మీద పోసేసి వెళ్ళేసి ఆ కొన్ని కొద్ది ఆ కొద్దిగా కూడా కోసుకుని వద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పట్టు అయితే తీసుకుని వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పట్టు అయితే తీసుకుని వచ్చాను. ఇన్ని రోజులు నేను కష్టపడి కోసిన కాయలు అయితే చూపించిన, ఎగతాళి అయితే చేయకండి. నాకు చేత చేతగాక అక్కడొక్కాయ అక్కడొక్కాయ అయితే ఉంటే చిన్నగా అయితే ఏరుకొని వచ్చాను, చూపిస్తాను. నెల అయితే ముప్పై సెంట్లు అండి. ఎన్ని అయ్యాయో తొలి ఎన్ని అయ్యాయో తొలి కాపు అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఇవిగో చూడండి, ఈ మూడు మూటలు అయితే అయ్యాయండి. ఇది మంది తొలి కాపండి. చిన్నగా మూడు మూటలు మా ఆయన అయితే కోసాను, అంతే అయ్యాయి. ఆడొక్కాయ ఆడొక్కాయే కదా ఉండింది, ఎక్కువగా అంతగా లేవండి. అందులో కొద్దిగా మళ్ళీ పిచ్చుకలు కూడా తినేస్తూ ఉన్నాయి. ఓకేనా? ఇంక ఇవన్నీ ఈ మూడు తీసుకెళ్ళి పట్టు అయితే మిద్ది మీద వేసేసి కాయలు అయితే పోయాలండి. మా వాళ్ళు కింద పోసే కుట్టొచ్చు కదా అన్నారండి. కాకపోతే ఏంటంటే కింద ఇసుక అంతా ఉంటుంది కదా, మిద్ది కదా, ఎంత దోసినా కూడా లైట్గా ఉంటుంది. అందుకోసమని పట్టేసి పోస్తే కతకిన వాన వచ్చినా కూడా కతకిని తీసుకోవచ్చు, ఒక మట్టి ఇసుక అలాంటివి ఏమి రాకుండా నీట్గా కుట్టుకోవచ్చు అని నాకు అనిపించిందండి. అందుకోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టు అయితే తీసుకొచ్చాను. ఇంక మిద్ది పైకి వెళ్ళి అయితే కాయలు అయితే పోద్దాము, ఓకేనా? మిద్ది పైకి అయితే వెళ్తున్నానండి పట్టు తీసుకొని. ఇంకోటి చూపించిన మా విలేజ్ చూపించిన, అందమైన మా విలేజ్ చూడండి, మీరు కూడా చూపిస్తానే. ఇదిగోనండి ఇదిగోనండి నేను ఇష్టపడ్డ మా అందమైన విలేజ్. మా ఇంటి చుట్టు సై చుట్టుపక్కలండి, బయట నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగోనండి మా ఇంటి దగ్గర ఎంతో ఇష్టంగా నేను నాటుకునే యాప చెట్టు. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. దానికోసం అయితే నేనైతే చెట్లు అయితే మస్తు వేస్తాను, కానీ తావైతే లేదు. మా ఇంట్లో పూల చెట్టు అండి. ఇవి మూడు చెట్లు అయితే మాత్రం బాగా దేవుడి దయ వల్ల బాగా వచ్చాయి. ఎందుకు అంటే ఎండ తగులుతుందండి ఇవి మూడు చెట్లకు మాత్రమే. అందుకే ఈ మూడు చెట్లు చూడండి పచ్చగా ఎంత బాగా ఎక్కువచ్చాయో. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి, పచ్చదనం అంటే ఇష్టం అంతే అనుకోండి. ఆ సైడ్ కూడా వేసానండి సందులో, కానీ నీడ తగలక చెట్లు అయితే ఎక్కి రాలేదు. ఇక్కడ ఎండ తగలడం వల్ల చెట్లు అయితే బాగా ఎక్కువ వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో పచ్చగా. నాలా మీకు కూడా ఇష్టమేనా పచ్చదనం అన్నా పచ్చని చెట్లు అన్నా?
ఒక్కదాన్ని అయితే పట్ట కూడా వేసుకుంటున్నానండి. ఒక్కదాన్ని వేసుకోకంటే ఎవరైనా ఎవరు లేరా అక్క అంటారేమో. మా వారైతే ఇంటి దగ్గర లేరండి, పనికైతే వెళ్ళారు. పిల్లలు ఇంకా మామూలే కదండి, చిన్న పిల్లలు ఆటలాడుకునేదానికే సరిపోతుంది, ఇంకా పని ఏం చేస్తారు. అప్పుడు అందులో ఈ కాలం పిల్లలు చేయడానికి చాలా కష్టం వాళ్ళకి. పట్టయితే వచ్చేసానండి. ఇంక కిందికి వెళ్ళేసి కాయలు అయితే పైకి తీసుకొని వచ్చి ఎండపోద్దామే. చిన్నగా ఒక్కొక్క మూట అయితే పైకి అయితే చేర్చేస్తున్నానండి. చేర్చేసి ఎండలో వస్తే ఈరోజు ఎండ అయితే బాగా వస్తుందండి. ఈ మధ్య అంతా చల్లగానే ఉంది. వాన మబ్బులు ఒక్కొక్కసారి చినుకులు పడతాయని భయం అండి. ఈ మధ్య చిన్న మొన్న ఒక రోజు కూడా పడింది వాన. ఈరోజైతే ఎండగా వస్తుంది దేవుడి దయ వల్ల. కాయలు అయితే తీసుకొని వచ్చేసానండి మిద్ది పైకి. ఇంకా కింద పోసి ఆరబెట్టేద్దాము. కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. ఎందుకు అంటే నిజానికి అమ్మగారింట్లో ఉన్నప్పుడు నేను ఏం పని చేసే ఇలాంటి పనులు ఏవి నాకు తెలియదండి. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే నేనైతే అంత పని చేసేదాన్ని కాదండి. ఓన్లీ స్కూల్కి వెళ్ళడం, ఇంట్లో పని వరకేనండి. ఇంట్లో పని కూడా దొంగనేనండి, చేసేదాన్ని కాదు, మొండిదాన్ని. బయటికి వెళ్ళి ఆడుకో ఆడుకుంటూ ఉంటాను పిల్లలు ఏమిటి. కానీ ఇంకా మామూలే కదండి, మ్యారేజ్ అయ్యాక అత్తగారింట్లో చేయకుండా అయితే తప్పదు కదా. అందుకే కొంచెం కష్టం అనిపించింది నాకైతే. ఈ ఎండకి కాయలు వస్తుంటే కొంచెం బాధగానే అనిపించింది. కానీ చిన్నగా పోరాడానండి పోరాడానండోయ్, తగ్గను నేను తెలుసా. ఎంత కష్టమైనా ధైర్యంగా ఎదుర్కోవడం ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నానండి. నేను పడ్డ ఇబ్బందులకు కానీ, నేను పడ్డ బాధలకు కానీ, నేను పడ్డ కష్టాలకు కానీ అన్నిటికీ దేవుడు దయ తోడుండి నన్నైతే ధైర్యంగా ముందుకు నడిపించాడు. ఇప్పుడు అది ఏది ఏ పనైనా ఎంత కష్టం అనిపించినా కూడా ధైర్యంగా అయితే చేయడానికైతే ముందుకు వెళ్తానండి, వెనకడుగైతే వేయను. మీ సపోర్ట్ కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఇంతకు మించి ఎక్కువ నేను చెప్పకూడదు, చెప్పలేను. ఓకేనా? మీరు ఎప్పటికీ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానని. ఓకేనండి. ఇక్కడ దుక్కులకి సేద్యాలకి చాలా రేట్లు ఎక్కువ అండి. మీ సైడ్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు కానీ మా సైడ్ మాత్రం ఎకరా నేల దున్ను గొర్రె వేస్తే మాత్రం పన్నెండు వందలు తీసుకుంటారండి. టిల్లర్ అయితే గంటకు పన్నెండు వందలు చొప్పున తీసుకుంటారండి. చూడండి, ఇంకా అలా ఎంతసేపు టిల్లర్ అయితే గంటకు పన్నెండు వందలు అయితే ఇంకా మీకు అర్థం తెలిసిందే కదా, అందరు చేసేవాళ్ళే కదా ఎంత అవుతుందో. ఓకేనండి, అయితే కాయలు అయితే మిద్ది పైన పోసేసాను. ఎండ అయితే ఎక్కువగా ఉంది ఇప్పుడు. నేను మళ్ళీ పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఓకేనండి, బాయ్ బాయ్. ఎన్ని అయితే కొంచెం తెలిసి చెప్పండి అందాసుగా, మనం పెట్టిన పెట్టుబడికి వస్తుందో రాదో చెప్పండి చూద్దాం.